ఎంతో పవిత్రమైన క్రిస్మస్ పండుగ పర్వదినాన్ని ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలను, యేసుక్రీస్తు జన్మదిన ఉత్సవాన్ని కుల మతాలకు అతీతంగా జరుపుకుంటారు. అందరూ సోదరభావంతో క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పుకుంటారు. క్రిస్మస్ సందర్భంగా tirupati నగరంలోని పలు చర్చీలు, మందిరాలు విద్యుత్ దీపాలంకరణతో శోభాయమానంగా ముస్తాబయ్యాయి. ఎంఆర్పల్లి మార్గంలోని రైల్వే బ్రిడ్జ్ ఎదురుగానున్న వెస్ట్రన్ లూథరన్ చర్చ్, ఖాదీ కాలనీలోని జగన్మాత చర్చ్, అలాగే రాజన్న పార్క్ సమీపంలో చర్చిల్లో క్రైస్తవ మత సోదరులు ప్రార్థనలు జరుపుకోవాలని విద్యుత్ దీపాలంకరణతో ఇతర భారీ ఏర్పాట్లతో ముస్తాబయ్యాయి. రంగురంగుల విద్యుత్ దీపాలతో పాటు సుందరమైన అలంకరణలో పరిసరాలను ఏర్పాటు చేశారు. ప్రార్థనా మందిరాలతో బెలూన్లు, జీసస్ చరిత్రను తెలిపే ఇతర బొమ్మలతో కూడిన విగ్రహాలను, యేసుక్రీస్తు జననం సంబంధించిన కుటీరము లాంటి ఏర్పాట్లు చేశారు. చర్చ్ మందిరాలు సందర్శించే సోదరులకు ఎంతో అనుభూతిని, ఆహ్లాదాన్ని కలిగించే విధంగా ముస్తాబు చేశారు. ఏడాదిలో రెండు రోజుల పాటు ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో ఘనంగా క్రిస్టియన్ సోదరులు ఈ వేడుకలను జరుపుకుంటారు. మంగళవారం అర్ధరాత్రి దాటాక క్రిస్టియన్ సోదరులు కుటుంబ సభ్యులతో సహా విచ్చేసి ప్రార్థనలు జరుపుకున్నారు. భారీగా కేకులను కట్ చేసి ఒకరికొకరు పంచుకున్నారు. ప్రతి ఒక్కరూ రంగురంగుల దుస్తుల్లోనూ వివిధ ఆభరణాలలోనూ చూపర్లను ఎంతగానో ఆకట్టుకున్నారు. ప్రతి క్రిస్టియన్ గృహస్థుని ఇంటిపైన విద్యుత్ స్టార్స్తో పాటు ఏర్పాటు చేశారు. అలాగే క్రిస్మస్ వృక్షానికి విద్యుత్ దీపాలంకరణ చేసి సుందరంగా తీర్చిదిద్దారు. బుధవారం వేకువజామునే చర్చ్ మందిరాలకు వెళ్లి ప్రార్థన సమావేశాలలో పాల్గొన్నారు. దేవుడు ఒక్కడే, ప్రతి ఒక్కరూ శాంతి దయాకరుణ మార్గంలో నడవాలని పాస్టర్లు వారికి ప్రవచనం చేశారు. కౌగిలించుకొని గ్రీటింగ్లను చెప్పుకున్నారు. ప్రతి క్రిస్టియన్ మందిరం ప్రేమసాగరంలా మారిందని తెలిపారు.